అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ గురజాల నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో ఈరోజు సోదరుడు డాక్టర్ చల్లవల్లి శ్రీనివాస్ గారు, వారు కూడా వాళ్ళ కుటుంబం కూడా చాలా రోజుల నుంచి వాళ్ళ నాన్న డాక్టర్ శ్రీరామూర్తి గారు ప్రముఖ వైద్యులుగా పల్నాడులో మంచి పేరున్న వ్యక్తిగా ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాస్ గారు కూడా ప్రముఖ వైద్యుడిగా ఉన్నారు. అభ్యర్థిత్వాన్ని ఆశించడంలో ఎవరైనా తప్పులేదు. అభ్యర్థిగా వచ్చిన తర్వాత ఆ అభ్యర్థి గెలుపునికి సహకరించదంటే నేను కూడా శ్రీనివాస్ గారిని అడిగాను, మద్దతు కోరాను. తప్పకుండా ఆయన మనస్ఫూర్తిగా మంచి మనసుతోని అంగీకరించారు. అందరూ కూడా పనిచేసి పార్టీని గెలిపించుకునే ఉద్దేశంలో మేము ఖచ్చితంగా పార్టీ మనిషిని, పార్టీ కోసం పనిచేస్తామని చెప్పారు. నేను కూడా అదే చెప్పాను. ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్న యువకుడిగా పార్టీ నిర్ణయాన్ని మరి అమలు చేస్తూ గెలుపు దాంట్లో మీరు కీలక పాత్ర వహించాలని చెప్పాను. అందరం కూడా ఒక కుటుంబంలాగా, ఎందుకంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని, ఈ సైకో ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని మనం ఓడించి ఇంటికి పంపిస్తేనే మనకు ప్రజాస్వామ్యం బతుకుంది. గురజాల నియోజకవర్గంలో కూడా 5 సంవత్సరాల్లో 11 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులను చంపారు. 8 మంది అక్రమమైన గుంతల్లో పడి వీళ్ళు చేసిన పాపాలకు చిన్నపిల్లలు బలైపోయారు. అనేక దాడులు, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నామినేషన్లు కూడా వేయనీయకుండా ఒక దుర్మార్గమైన ప్రక్రియకి వీళ్ళు తెరలేపారు. సో అందుకనే ప్రకృతి చాలా గొప్పది. 20 సంవత్సరాల అధికారంలో ఉంటాం అనుకున్న ఈ సైకోలు ఈరోజు ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఈరోజు ఎన్నికల బరిలోకి దిగుతూ ఉన్నాం కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా కూడా మారబోతూ ఉంది. అడ్డగోలుగా వ్యవహరించిన అధికారులు కూడా ఈరోజు ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సాక్షాత్తు ప్రధానమంత్రి పాల్గొన్న సభలోనే సెక్యూరిటీ సరిగా లేదంటే వీళ్ళు ఏ స్థాయికి బరితెగించారో ఈ వైసీపీకి తొత్తుగా ఉన్న అధికారులు కూడా మనం ఆలోచించాలి. అందుకే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఈ 50 రోజులు చాలా కీలకమైన సమయం ఇది. ఈ సమయాన్ని మనం ఉపయోగించుకొని మన ఇక్కడ మంచి మెజారిటీతోనే గెలిచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరి జయం ఒకటే, గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా స్థాపనే మన ప్రభుత్వ ధ్యేయం.
నేను మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ డాక్టర్ శ్రీనివాస్ గారి సహకారాన్ని మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా కలిసిమెలిసి భవిష్యత్తులో పనిచేస్తాం, ఒకరికొకరు సహకారం తీసుకొని పార్టీని ముందు నడిపించే దాంట్లో వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
పార్టీనే ఉంటుంది.
అందరూ ఉంటారు నాన్న, ఒక్కడే కాదు.
కష్టకాలంలో అయినా కానీ ఎప్పుడైనా కానీ ముందుండేటువంటిది మా కుటుంబం. ఏ ఫలితాన్ని ఆశించకుండా ఇన్ని రోజులు రాజకీయం చేశాం. అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా అది గౌరవించడం, పార్టీ లైన్ తీసుకొని వెళ్ళటం అనేది నా ధ్యేయం. కాబట్టి నేను ఈ ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండి సపోర్ట్ చేసి నా వంతు కృషి చేస్తానని మీకు తెలియజేస్తాను.